మన లోపల ఆలోచించే ప్రతి ఆలోచన దేవుడికి తెలియదు అనుకోవడం దానికంటే బుద్ధిహీనత ఇంకోటి ఉండదేమో. ఎందుకంటే దేవుడు హృదయాంతరంగం ఎరిగినవాడు. దేవుడికి ఏం తెలియదు అనుకున్నావంటే ఆ రోజు నుంచి నీకు శ్రమలు స్టార్ట్ అయినాయి అన్నారు. దేవుడికి అన్ని తెలుసు, నా హృదయ అంతరంగంలో అన్నీ తెలుసు అని దేవుని ఎదుట నీలో ఉన్న ప్రతిదీ దేవుని ఎదుట పెట్టగలిగితే దేవుడు ఆశీర్వదించగలుగుతాడు. యెషయా గ్రంథంలో ఇరవై తొమ్మిదో అధ్యాయం పదిహేను వచనం, తమ ఆలోచనలు యెహోవాకు కనబడకుండా లోలోపల వాటిని మరుగు చేయి చూచు వారికి శ్రమ. మమ్మల్ని ఎవరు చూచెదరు, మా పని ఎవరికి తెలియను అనుకొని చీకటిలో తమ క్రియలు జరిగించిన వారికి శ్రమ. చీకటి వెలుగు మనకే, ఆయనకి చీకటి వెలుగు అని సపరేట్ గా రెండు లేవు. ఆయన వేరు చేశాడు, కానీ చీకటిలో కూడా ఆయన చూడగలుగుతాడు, వెలుగులో కూడా చూడగలుగుతాడు. మనకు కనబడినవన్నీ కూడా ఆయనకు కనబడతా ఉంటాయి. మనం దాచుకున్నాం అనుకుంటాం కానీ అన్నీ ఆయనకు కనబడదు. అందుకని నటించొద్దు, వేషధారణ వద్దు, ప్రార్థన చేస్తున్నట్టు నటించొద్దు. అంటే మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారులే అని చెప్పేసి పాపంలో మునిగిపోవద్దు. దేవుడు ఇలాంటివి చూడడు అలాంటివి చూడడు అనుకోవద్దు, అన్నీ చూస్తున్నాడు. ప్రతిదానికి ప్రతిఫలం ఆయనే ఇచ్చేది. కాబట్టి జాగ్రత్తగా మనం చేసే పనులు పరీక్షించుకుని చూసుకొని చేయగలిగితే మంచి ఫలములు కోసుకొని తినగలుగుతాం. God bless you.